కూటమి ప్రభుత్వం సూపర్ 6 సూపర్ హిట్ అంటూ ప్రజలను మోసగిస్తూ ఉన్నారని, కూటమిని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని ఎమ్మెల్సీ రామ సుబ్బారెడ్డి తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగు గూడు మస్తాన్ వల్లి దర్గా వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రామ సుబ్బారెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ ప్రైవేటు పరం కాకుండా ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేలా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టనున్నారు. ఇక రాష్ట్రంలోని అన్ని పార్టీలు విద్య, వైద్యం అనేది ప్రజలకు ప్రభుత్వమే అందించాలని చెబుతున్నా కూటమి ప్రభుత్వం 1,00,000 కోట్ల విలువైన సొమ్ము అమ్మేసి సొమ్ము చేసుకోవాలనుకుంటుందని ఆరోపించారు. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు.
సంవత్సరంన్నరలో 2 లక్షల కోట్లు అప్పు చేసినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అందరు కలిసి బీజేపీ ఒక్క పథకానికైనా బటన్ నొక్కినారా? ముగ్గురు కలిసి నొక్కలేకనున్నారు. బ్రహ్మాండంగా ఒక్కడే ఒక దృఢ సంకల్పం, పేదవాడికి న్యాయం చేయాలా, పేదవాడిని ఆదుకోవాలా, పట్టుదల ఆయనలో ఉంది కాబట్టి ఒక్క నాయకుడే కేంద్ర ప్రభుత్వం మాది డబల్ ఇంజన్ అన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో మోడీ ఉన్నారు, మాది డబల్ ఇంజన్, ఇంకా ఎన్ని పథకాలు ఇస్తామన్నారు. ఆ డబల్ ఇంజన్ కలిసి ముగ్గురు కలిసి ఒక్క బటన్ కూడా నొక్కకపోగా సిగ్గు లేకుండా మేము సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ కూటమికి కాలం చెల్లింది, ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అందుకే కోటి సంతకాలు తీసుకొచ్చైనా అందరితో ప్రజలు ప్రైవేట్ ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలను నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ప్రభుత్వ పరంగానే కట్టి పేద పిల్లలు డాక్టర్లు అయ్యే విధంగా, పేదవాళ్లకు మంచి వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యము ప్రతి జిల్లాలో అందే విధంగా నిర్ణయం తీసుకోవాలని మన నాయకుడు కోటి సంతకాలతో చేపడితే ఈ రాష్ట్రంలోని అన్ని పార్టీలు చెప్తున్నాయి ఇది తప్పు.